భారతదేశానికి అవమానకరంగా మీరు ప్రవర్తిస్తున్నారు జనగణ వాడేటప్పుడు ఒక డిసిప్లిన్ డిపార్ట్మెంట్ కనీసం లేచి నిలవాలని ఇంజిత జ్ఞానం కానీ లేకపోవడం చాలా బాధాకరం జిల్లా పోలీసులో చెప్తా ఇంత అవమానం చేస్తారా మీరు బాధ్యత లేదా మీకు భారతదేశం కానీ ఇలాంటి ప్రభుత్వం అన్నా కానీ ఇంత అవమాన సార్ మీరు ఎవరైనా ఎస్ఐ గారు మీ పిఎల్స్తా అంటే ఎస్పీ గారికి అందరికీ సస్పెండ్ చేస్తాం అంటే మీరు అంత అవమానమా భారతదేశం అంటే ఎందుకు మీకు అంత అవమానం ఇంత బాధ్యత రాయించాం నాకు అర్థం కాదు అంటే మిగతా అంత భారతదేశంలో ఉండి మిగతా అంత పరిమాణంలో మీరు ఎవరు పెద్దోళ్ళ చెప్తా ఎస్పీ గారు కంప్లైంట్ చేస్తా ఇప్పుడే మీ విందమాజ్ చేస్తారు తమాజ్ చేసిన మీరేం డ్యూటీలు చేస్తారు భారతదేశం అంటే గౌరవం ఇంట్లో మీరేం ఉద్యోగాలు చేస్తారే పద్ధతి మంచిది కాదు ఇది ఎవరో ఆ అంత నిర్లక్ష్యం అట్లాడుకుంటుంది మీరు ఉండండి చెడ్లకి బీడెందుకుంటే నీ సెల్ ఫోన్ చూసుకుంటారు కూర్చొని చూసేదానికి మీడియం రంగులాడటం జరుగుతుంది ఎవరైనా మీకు ఉద్యోగాలు ఇచ్చింది ఉద్యోగాలు అంతా ఓపిక రాకపోవడం సాను రాజీనామాలు చేసుకోండి మస్తుగా ఉండదు ఈ దేశంలో నిరుద్యోగులు ఉద్యోగాలు కావాలని ఎవరు సార్ మీ హెడ్ ఎవరు ఇక్కడ ఇన్ఛార్జ్ అది దీనికి ఇన్ఛార్జ్ ఎవరు ఉంటే దీనికి ప్రిన్సెస్కు డిపార్ట్మెంట్ సంబంధించి కూడా ఇంత బాధ్యత రాదు మీకు నెంబర్ రాసుకోండి మనీ చెప్తా బండి నెంబర్ ఈ నెంబర్ రాసా ఈ నెంబర్ ఆ నెంబర్ వెహికల్ నెంబర్ రాసుకోండి నెక్స్ట్ కూడా

లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త